అందరికీ నమస్కారం. Welcome to Good Vibe Talks. ఈరోజు ఈ వీడియోలో నిద్రలో వచ్చే కలలు వాటి యొక్క ఫలితాల గురించి తెలుసుకుందాము. చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరికీ కలలు వస్తాయి. మనకు కలలు రావడం అనేది చాలా సహజమైన విషయం. మనకు కలలు వచ్చినప్పుడు వాటిలో అనేక దృశ్యాలు మనకు కనిపిస్తాయి. కలలో ఎటువంటి దృశ్యాలు కనిపిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చేపలు కలలో కనిపిస్తే ఇంట్లో శుభకార్యం జరుగుతుంది అని అర్థం చేసుకోవాలి. లక్ష్మీదేవి కలలో కనిపిస్తే అమ్మవారి అనుగ్రహం మీపై ఉంటుంది అని అర్థం. గుడ్లగూబ కలలో కనిపిస్తే శుభ సంకేతం, విజయం సాధిస్తారు. వినాయకుడు కలలో కనిపిస్తే ఆనందం మరియు అడ్డంకులు తొలగిపోతాయి. లక్ష్మీనారాయణుడు కలలో కనిపిస్తే కష్టాలన్నీ తొలగిపోయి విజయం చేకూరుతుంది. లక్ష్మీదేవిని పూజించినట్లు కలలో కనిపిస్తే వ్యాపారంలో, ఉద్యోగంలో లాభం పొందుతారు అని అర్థం. పువ్వులు కలలో కనిపిస్తే మంచి ఆరోగ్యం. భార్య కలలో కనిపిస్తే ధనలాభం, ఉద్యోగంలో ప్రమోషన్ పొందుతారట. భర్త కలలో కనిపిస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుందట. దెబ్బలు తింటున్నట్టు కలలో కనిపిస్తే మీరు పరీక్షలో ఉత్తీర్ణులు అవుతారట. కాళ్ళు మరియు చేతులు కడుగుతున్నట్టు కలలో కనిపిస్తే మీకు ఉన్న అన్ని రకాల దుఃఖాలు మరియు సమస్యలు తొలగిపోతాయి అని అర్థం. పాము కలలో కనిపిస్తే మీకు భవిష్యత్తులో అనుకున్నవన్నీ నెరవేరుతాయి అని తెలుసుకోవాలి. ఒంటె కలలో కనిపిస్తే మీకు రాజభయం ఉంటుంది అని అర్థం. మీకు పెద్దలు దీవిస్తున్నట్టు కలలో కనిపిస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి అని అర్థం. పాలు మరియు నీరు తాగుతున్నట్లు కలలో కనిపిస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుంది అని అర్థం. కుక్క మిమ్మల్ని కరిచినట్టు కలలో కనిపిస్తే త్వరలో కష్టాలు ప్రారంభమవుతాయట. పక్షి కలలో కనిపిస్తే సమాజంలో నీకు గౌరవం పెరుగుతుందట. నెమలి కలలో కనిపిస్తే నీకు దుఃఖం కలుగుతుందట. కుంకుమ పెట్టుకున్నట్లు కలలో కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందట. అద్దం కలలో కనిపిస్తే మానసిక ఆందోళనకు గురవుతారట. రైలు ఎక్కుతున్నట్టు కలలో కనిపిస్తే యాత్ర చేస్తారని అర్థం. కాలు జారినట్టు కల వస్తే నీకు అష్టకష్టాలు ఎదురవుతాయి అని తెలుసుకోవాలి. కలలో ఆవు వస్తే భూలాభం ఉంటుంది.
గుర్రం ఎక్కినట్టు కల వస్తే మీకు పదోన్నతి కలుగుతుందట. మీరు చనిపోయినట్లు మీకు కల వస్తే మీకు ఉన్న సమస్యలు పోతాయి. కుంకుమ చూసినట్టు కల వస్తే కీర్తి మరియు అదృష్టం. వంటగది కలలో కనిపిస్తే అప్పుల నుండి విముక్తి. గుర్రపు స్వారీ చేసినట్టు కల వస్తే పనిలో విజయం. ఆయుధాలు కలలో కనిపిస్తే ఆగిపోయిన పనులు పూర్తవుతాయట. పుస్తకాలు కలలో కనిపిస్తే మానసిక వికాసం. పెన్ను కలలో కనిపిస్తే ఉన్నత చదువు. నిధులు మరియు డబ్బు కలలో కనిపిస్తే సంపదను పొందుతారు. దీపం కలలో కనిపిస్తే కుటుంబంలో ఆనందం. క్షేత్రాలు కలలో కనిపిస్తే శుభ సంకేతం. జలపాతం కలలో కనిపిస్తే ఆందోళన నుండి విముక్తి. గంధపు చెక్కలు కలలో కనిపిస్తే, తలపాగా కలలో కనిపిస్తే గౌరవం పెరుగుతుందట. ఇంద్రధనస్సు కలలో కనిపిస్తే ఆనందం. కలలో సంఖ్యలు కనిపిస్తే లాటరీ సంపాదన. చనిపోయిన మీ పూర్వీకులు కలలో కనిపిస్తే అది శుభకలగా పరిగణించబడుతుంది. తల్లిదండ్రులు కలలో కనిపిస్తే శుభవార్తలు వింటారని సంకేతమట. అన్నావదినలు కనిపిస్తే సంతోషకరమైన జీవితం అనుభవిస్తారట. నీళ్లు కలలో కనిపిస్తే తొందరలోనే విశేషమైన ధనప్రాప్తి కలుగుతుందట. బావి నీళ్లు మనం తోడుతున్నట్టు కలలో కనిపిస్తే తొందరలోనే మనకు అదృష్టం కలుగుతుంది అని అర్థం. గాజులు కలలో కనిపిస్తే పెళ్ళీడు వచ్చిన అమ్మాయిలకు త్వరలోనే వారి వివాహం జరుగుతుంది అని అర్థం. పాములు తరుముతున్నట్టు కలలో కనిపిస్తే అపాయంలో ఉన్నట్టు అర్థం.